దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు, శుభాలు తెలియచేస్తున్నాను. ప్రేమైన దేవుని పిల్లారా, మీరందరూ కూడా ఆత్మ సంబంధమైన జీవితంలో బాగున్నారా? మీరందరూ కూడా దినదినము ఎదగాలని, అభివృద్ధి పొందాలని దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాం. మనం అందరం కూడా ఎదగాలని. పరిశుద్ధ గ్రంథంలో నుంచి కీర్తనల గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము చూద్దాం. కీర్తనల గ్రంథము యాభై నాలుగవ అధ్యాయములో వచనాలు చూద్దాం. దేవా, నీ నామమును బట్టి నన్ను రక్షింపుము, నీ పరా పరాక్రమమును బట్టి నాకు న్యాయము తీర్చుము. దేవా, నా ప్రార్థన ఆలకింపుము, నా నా నోటి మాటలు చెవిని పెట్టుము. అన్యులు నా మీదకు లేచి ఉన్నారు, బలాఢ్యులు నా ప్రాణము తీయజూచుచున్నారు. వారు తమ ఎదుట దేవునిని ఉంచుకున్నవారు కారు. ఇదిగో, దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు. నా శత్రువులు చేయు కీడు ఆయన వారి మీదకి రప్పించును. నీ సత్యమును బట్టి వారిని నశింపజేయుము. స్వేచ్ఛార్పణలైన బలులను నేను నీకు అర్పించెదను. యెహోవా, నీ నామము ఉత్తమము, నేను దానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఆపదలన్నిటిలో నుండి ఆయన నన్ను విడిపించి ఉన్నాడు. నా శత్రువుల గతిని చూచి నా కన్ను సంతోషించుచున్నది. ప్రేమన దేవుని బిడ్డలారా, ఈ యొక్క అధ్యాయము దావీదు గారు రచించినటువంటిది. జిఫీలు వచ్చి దావీదు మాలో దాగి ఉన్నాడు కాడా అని సౌలుతో చెప్పినప్పుడు దావీదు రచించిన దైవ ధ్యానము. చూసారా, ఆపదలో దావీదుకి ఆపద వచ్చింది సౌలు నుంచి. ఈ దావీదు ఒక దగ్గర దాగి దాగి ఉన్నాడని జిఫీలు వచ్చి సౌలుతో చెప్తున్నారు. దావీదును చంపాలనుకుంటున్న సౌలు. దావీదు దైవభక్తుడు, సౌలు కూడా రాజు, కానీ భక్తిహీనుడైన రాజు. రాజుగా చేసింది దేవుడని మర్చిపోయాడు సౌలు. గర్వించాడు. సాతానుకు అవకాశం ఇచ్చినందువలన సౌలు దుష్టుడుగా మారాడు. దుష్టుడుగా మారి భక్తిపరుడైన దావీదును వెంటాడుతున్నాడు చంపడానికి. సందర్భం ఇది. అయితే గుర్తుపెట్టుకోండి, దావీదు పలుకుతున్న మాటలు గమనిస్తే, దేవా నీ నామమును బట్టి నన్ను రక్షింపుము అంటున్నాడు. చూడండి సందర్భంలో ఎలా మాట్లాడుతున్నాడు. ముందు దేవునికి విజ్ఞాపన చేస్తూ, దేవా నన్ను రక్షించు, నా ప్రార్థన ఆలకించు, నా మాట చెవిన పెట్టు అని చెప్తూ, ఎవరు తన మీదకి లేచి ఉన్నారంట? అన్యులు నా మీదకి లేచి ఉన్నారు. అన్యులు అంటే దేవునిని ఎరగని భక్తిహీనులు. ఒక విధంగా చూస్తే సౌలు గారు సౌలు కూడా దేవుని ఎరగని వాడిగా తయారైపోయాడు. భక్తుడైన దావీదు మీదకి వెళ్తున్నాడు. కనుక అతనితో పాటు ఉన్న వాళ్ళందరూ కూడా అన్యులే కదా, దావీదుని చంపాలనుకుంటున్న వారందరూ కూడా. కనుక సమాచారం సౌలుకి ఇచ్చిన ఇచ్చిన వారందరూ కూడా దావీదు మీద ద్వేషంతోనే కదా ఇచ్చారు. అంటే దైవభక్తి లేదు, నిజమైన దేవుడు ఎరగలేదు, దేవుని ప్రేమ లేదు. కనుక చంపాలని చూస్తున్నటువంటి సందర్భంలో దావీదు చేస్తున్నటువంటి ప్రార్థన చాలా గొప్పగా ఉంది. అన్యులు నా మీదకి లేచి ఉన్నారు, బలాఢ్యుడు నా మే నా ప్రాణము తీయచుచున్నారు, వారు తమ ఎదుట దేవునిని ఉంచుకున్న వారు కారు. దేవుడు నిజమైన దేవుడైన యెహోవాను కానీ ఎరిగి ఉంటే ఇలాంటి పనులు చేయరు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఇలాంటి నరహత్య చేయడానికి, మనిషిని చంపడానికి, మనిషి మీద పగ పెట్టుకొని రకరకాల పనులని, దుర్మార్గపు పనులన్నీ కూడా చేయరు. కాబట్టి దేవుని లేని దేవుడు హృదయములో లేని ప్రతివాడు అన్యుడే. అన్యుడుగా ఉన్న సౌలు అతనికి సహకరించేవారు. కాబట్టి అప్పుడు దావీదు గారు అంటున్న మాట, ఇదిగో నేను మనుషులను ఆశ్రయిస్తాను, నా బలాన్ని నేను ఆశ్రయించుకుంటాను, నా సైన్యాన్ని నేను నమ్ముకుంటాను అని చెప్పి దావీదు గారు అనడం లేదు. ఏమంటున్నాడు నాలుగో వచనంలో? ఇదిగో దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించేవాడు. చూసారా ప్రేమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మనకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది అంటే దేవుని దగ్గర నుంచే వస్తుంది. మనల్ని రక్షించేవారు ఎవరంటే దేవుడే. మనం అధికారులను, లేకపోతే పోలీసులను, లేకపోతే జడ్జీలను, లేకపోతే వీళ్ళని కాదు మనం నమ్ముకోవాల్సింది. మన ప్రాణ రక్షకుడు, మన జీవితానికి కారకుడు, మన సృష్టికర్త యెహోవా. ఆయన నుంచి తన భక్తులకు సహాయం వస్తుందండి. కాబట్టి దైవభక్తులందరూ కూడా మనుషులను నమ్ముకోరు, దేవుణ్ణి నమ్ముకుంటారు, దేవుని మీద ఆధారపడతారు. దేవుడే మనుషుల రూపంలో సహాయం అందిస్తాడు దైవభక్తులకు. కాబట్టి శత్రువులందరూ కూడా నా శత్రువులు చేయు కీడు ఆయన వారి మీదకి రప్పించును. ఏమంటున్నాడు చూసారా? ఎవరైతే నా మీదకి వస్తున్నారో ఆ కీడు, వాళ్ళు నా మీద కీడు చేయాలనుకుంటున్నారు, నన్ను చంపాలనుకుంటున్నారు, నన్ను బాధ పెట్టాలనుకుంటున్నారు, ఆ కీడంతా కూడా వారి మీదకే దేవుడు రప్పిస్తాడు. నీ సత్యమును బట్టి వారిని నశింపజేయము. అవును, దేవుని యొక్క వాక్యము సత్యం, ఆయన ఆజ్ఞ నీతి. ఎవరైతే నీతిగా దైవభక్తి కలిగి ఉన్నారో వాళ్ళందరూ కూడా సత్యములో నడుస్తున్నారు. కాబట్టి సత్యానికి విరుద్ధంగా ఉండే వారిని దేవుడు ఖచ్చితంగా దెబ్బ కొడతాడు. కాబట్టి యెహోవా రప్పించు, నీ సత్యమును బట్టి వారిని నశింపజేయము, స్వేచ్ఛార్పణలైన బలులను నేను నీకు అర్పించేదను. చూసారు, ఎప్పుడు కూడా దావీదు గారు దేవుడు అంటే భయభక్తులు కలిగి ఉన్నాడు, తన హృదయ అర్పణ స్తుతిస్తున్నాడు. కాబట్టి యెహోవా నీ నామము ఉత్తమము. దావీదు గారు దేవుణ్ణి పలుకుతున్న మాట దేవుడి విషయంలో నీ నామమే ఉత్తమమైనది అని పలుకుతున్నారు. నేను దానికి కృతజ్ఞతస్తులు చెల్లి, నీ నామానికి కృతజ్ఞతస్తులు చెల్లిస్తున్నానని చెప్పి దావీదు గారు అంటున్నారు. ఆపదలన్నింటిలో నుండి ఆయన నన్ను విడిపించి ఉన్నాడు. చూసారా, విడిపించి ఉన్నాడు అని చెప్పి అంటున్నాడు. అంటే ముందు తనకు సాయం చేసింది కూడా దేవుడే, ఇప్పుడు చేసేది కూడా దేవుడే. తన ప్రార్థన నమ్మకంతో చేస్తున్నాడు. ప్రభు అంటాడు, మీరు అడుగునది నమ్మిన ఎడల మీకు దొరుకును అని చెప్పి. కాబట్టి దావీదు గారి ప్రార్థన చూడు, నమ్మ విశ్వాసముతో కూడినటువంటి ప్రార్థన దావీదు గారు చేస్తున్నారు. నా శత్రువుల గతిని చూచి నా కన్ను సంతోషించుచున్నది. చూసారు, ముందుగానే చెప్పేస్తున్నాడు. భయ దైవభక్తుల మీదకి వస్తే దేవుడు ఊరుకోడు, దేవుడు ఖచ్చితంగా చర్య తీసుకుంటాడు. కాబట్టి ఎవరైతే ఎదురు తిరిగారో శత్రువులు, వారి మీదకి దేవుడు యుద్ధానికి వెళ్తాడు, దేవుడే వాళ్ళని నాశనం చేస్తాడు. శత్రువులు నాశనం అవుతుంటే భక్తి పరుడు చూస్తూ ఉంటాడు అని చెప్పని దావీదు గారు రాస్తున్నారు. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడే మనకు సహాయకుడు, దేవుడే మన రక్షకుడు. కనుక ఆయనే మనల్ని తండ్రి, ఆయనే మన సృష్టికర్త. మనం సహాయము దేవుడి దగ్గర కాలు, ఆయన కాలు పట్టుకొని మన సహాయాన్ని అడగాలి. కాబట్టి ఆయన మనుషుల రూపేణ ప్రతి విధమైన విధంగా ఆయన చేస్తాడు, ఏదో ఒక విధంగా సాయం చేస్తాడు. ఎక్కడి నుంచి రావాలి, అక్కడ ఎవరు ఎవరు కదిలించాలంటే దేవుడు కదిలించాలి సమస్తాన్ని. ఎవరైనా మనకు సహాయం చేయాలంటే దేవుడు ఆజ్ఞ ఇస్తే ముఖ్యమంత్రి అయినా చేస్తాడు, దేవుడు ఆజ్ఞ ఇస్తే ప్రధానమంత్రి అయినా కూడా చేస్తాడు. ఆయన సర్వాధికారి, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు. కాబట్టి మనం దావీదు వలె దేవుడే నాకు సహాయకుడు అనేటట్లుగా ఆయన నుంచే మనం ప్రాధాన్యత ఆయనకి ఇచ్చి ఆయన నుంచే మనం సహాయం పొందే వారుగా, ఆయన్నే నమ్ముకునేవారుగా ఉందాం. ప్రార్థన చేద్దాం. కృప కలిగిన మా కన్న తండ్రి, మహోన్నతుడైన దేవ, నిన్ను స్తుతిస్తున్నాం. అవునయ్యా, నీవే మాకు ఆధారము, నీవే మాకు సహాయకుడవు నాయన. నీ యొక్క నామమునకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. ఇదిగో నాయన, దావీదు గారి వల్లే మేము కూడా ప్రభు ఎల్లప్పుడూ నాయన నీ అందు ప్రభు ఆధారపడి నిన్నే నమ్ముకొని నీ వద్ద నుంచే సహాయం పొందడానికి మేము ఎల్లప్పుడూ నీ పాదాలు పట్టుకుని ఉండే ప్రార్థనా జీవితాన్ని మా అందరికీ దయచేయండి. నీ ఆదరణ, నీ యొక్క కృప కటాక్షములు మా మీద ఎల్లప్పుడూ ఉంచండి. ఈ వాక్యము ప్రార్థన ఎవరైతే వింటున్నారో నాయన వాళ్ళందరినీ కూడా బలపరచండి, ఆత్మీకంగా బలపరచండి, శరీర ఆరోగ్యం దయచేయండి, ఇంట్లో అవసరాలన్నీ కూడా తీర్చండి. నీ చిత్తాన్ని బట్టి సమస్తము నడిపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని క్రీస్తు యేసు పేరట ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.